తనకల్లు మండలం మండ్లిపల్లి గ్రామ నివాసి అయినటువంటి మల్లికార్జున రెడ్డి గారింట్లో పదహారో తేదీ నైట్ నుంచి పద్దెనిమిదవ తేదీ నైట్ ఈ మధ్యకాలంలో ఒక దొంగతనం జరిగింది. ఈ మల్లికార్జున రెడ్డి గారు వాళ్ళ పెద్ద కొడుకు అయినటువంటి మహేష్ రెడ్డితో కలిసి శ్రీశైలం వెళ్ళాడు. అందులో ఈ శ్రీశైలం వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరు కూడా ఇంట్లో ఎవరు లేరు. ఇది అవకాశంగా చేసుకొని ఎవరో గుర్తులేని వ్యక్తులు దొంగతనం జరిగి చేయడం జరిగింది. దీంతో క్లూస్ టీము, డాగ్ స్క్వాడు మరియు కదిరి డిఎస్పి గారు, ఎస్ఐ గోపి గారు, నేనంతా కూడా విజిట్ చేశాము. దాని గురించి విచారిస్తున్నాము. ఎంత గోల్డ్ పోయిందనే దాంట్లో కూడా విచారిస్తున్నాము. త్వరలోనే ఆ దొంగతనం జరిగిన దొంగల్ని ఖచ్చితంగా మేము పట్టుకుంటాము, వాళ్ళ కఠిన శిక్ష పడేట్లు చేస్తాం. అదేవిధంగా తనకల్లు గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఎవరైనా ఊర్లోకి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా పండుగ సందర్భంగా వెళ్ళినట్లయితే ఖచ్చితంగా తనకల్లు పోలీసు వారికి తెలియజేయాలి. ఏదైనా గోల్డ్ పెద్ద మొ పెద్ద మొత్తంలో డబ్బులు ఉన్నట్లయితే లాకర్లో ఖచ్చితంగా పెట్టుకోవాలి. అంత ఆ అవకాశం లేనట్లయితే ఖచ్చితంగా సీసీ కెమెరాలు కూడా పెట్టుకోవాలని తనకల్లు పోలీసు తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ఖచ్చితంగా మీరు లాక్డ్ హౌస్ సిస్టమ్ అనేది ఉంది. మీరు లాక్ వేసారంటే మీ ఇంటికి ఒక మాకు ఇక్కడ తెలియజేసినట్లయితే నైట్ బీట్ నైట్ బీట్ వాళ్ళు ఖచ్చితంగా ఆ ఏరియాని విజిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీని అందరూ కూడా ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నాము.
శ్రీశైలం పోయింటిమి. బే బేస్తవారం పోయినా, శుక్రవారం ఆడ ఉండాము, శనివారము ఆరు గంటలకంతా ఇంటికి వచ్చినాం.
అప్పటికి ఏం జరిగింది ఇక్కడ?
అంతా ఇక్కడ అంతా నగలు అన్నీ తీసుకొని దొంగతనం జరిగింది. డోర్ పగలగొట్టిన వాకిలి ఇది ఊరికి కొత్త చేసినా అంతా తెరిచేసి పెట్టినారు.
మీరు వచ్చి చూసినాక వాకిలు తెరిచినారా? మీరు వచ్చేంతవరకు తెలియదా ఇక్కడ వాకిలు తెరిచినట్టు?
తెలియదు సార్.
ఎవరు చూసినారు ఫస్ట్ ఇక్కడ?
మా రెడ్డి చూసా, బీగ బీగం తెచ్చేది అయిపోయి కదా, వచ్చి బీగం తెచ్చే చూసి వచ్చేసి బయటికి.
అప్పుడు దొంగతనం జరిగింది అనుకున్నా.
అంతా అయిపోయింది, మొత్తం ఖాళీ చేసిపోయినారు. మేము వచ్చి ఒత్తిళ్ళు చూసుకుంటాం అంతే.
పోలీసు వాళ్ళు వచ్చినారా?
పోలీసు వాళ్ళని పిలిపించినాం ఫోన్ చేసి, వాళ్ళు వచ్చినారు. వాళ్ళు ఏంటంటే వీటిని అక్కడ చెల్లుకి ఎత్తుకొని మళ్ళీ పెద్ద సార్లు అందరినీ పిలిపించినారు ఇప్పుడు.
ఏం జరిగిందా?
మేము శ్రీశైలం గుడికి వెళ్తున్నాము, పోయాము. పది గంటల యాభై నిమిషాలకి ఎవరికి తెలియకుండా మేమే స్నానం చేసి ఇల్లు కడిగి పోయాము. మరుసటి రోజు దర్శనం చేసుకొని తిరిగి నిన్న నైట్ శనివారం నైట్ వచ్చాము ఇంటికి. మేము వచ్చి చూసిన తర్వాత తలుపులు తీసి ఉన్న లైట్లు వేసి పెట్టారు లోపల. లోపల ఇంట్లో పోయిన తర్వాత మా బంగారు డబ్బులు మొత్తం అన్నీ దోచుకు వెళ్ళున్నారు దొంగలు. దానికి పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసు వారు వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు.